హాయ్ అండి, నమస్తే. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అయితే నాకు అవకాశం ఉంటుంది. Please like this video and subscribe my channel. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత తిరుపతిలో చూడవలసిన మరికొన్ని ప్రదేశాలు ఉంటాయి. ఆ ప్రదేశాలు చూడాలనుకుంటే మనం తిరుపతిలోని బాలాజీ బస్ స్టాండ్ కనిపిస్తుంది కదా, ఈ బస్ స్టాండ్కి వచ్చినట్టయితే జస్ట్ 120 రూపీస్ కనుక మనం పెట్టినట్లయితే వేణుగోపాల స్వామి, జపాలి, ఆకాశగంగా, Papavinasanam, శిలాతోరణం ఇవన్నీ చూడడం కోసం ఈ బస్ అయితే రెడీగా ఉంటుంది. మనమైతే ఈ వీడియోలో పాప వినాశనాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. పాప వినాశనానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ ఏ ఆలయాలను దర్శించుకోవాలి, అలాగే అక్కడ ప్రముఖమైన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి అనేటువంటి విషయాల మొత్తాన్ని నేను ఈ వీడియోలో అయితే వివరిస్తాను. మనం ఇక్కడ ఇలా బస్సులే కాకుండా ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయండి. అవైతే మీకు 200 నుంచి 300 వరకు ఛార్జ్ చేస్తారు. దానికంటే కూడా మీరు బస్సులో వెళ్ళడం అయితే చాలా సేఫ్, చాలా ఎకానమిక్ అండి. ఇలా మనం పాప వినాశనాన్ని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు అయితే మనకి లెఫ్ట్ సైడ్ లో పెద్ద ఆనకట్ట అయితే కనిపిస్తుందండి. ఈ ఆనకట్ట ఏంటంటే భూగర్భం డ్యామ్ అనమాట. ఆ భూగర్భం డ్యామ్ నుంచే తిరుపతికి అవసరమైనటువంటి నీటి అవసరాలు చాలా వరకు ఈ డ్యామ్ నుంచే వాడుకుంటూ ఉంటారన్నమాట. ఇలా మనం ముందుకు కొనసాగుతూ వెళుతూ ఉంటే చాలా పుణ్యక్షేత్రాలు అయితే మనకు కనిపిస్తాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు మనకు కనిపించేటువంటి జపాలి తీర్థం అండి. ఇది ఎంత బాగుందంటే ఒక్కసారిగా నేనైతే వేరే ప్రపంచంలోకి లేదా స్వర్గంలోకి వెళ్ళినట్టు అంత బాగా అనిపించిందండి నాకైతే. దీన్ని అయితే మిస్ అవ్వకండి. అలాగే మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకి ఆకాశ గంగ అయితే కనిపిస్తుందండి. ఈ దారి గుండా వెళ్తే మనకైతే ఆకాశ గంగనైతే మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఆకాశ గంగను కూడా దాటుకుని మనం కొంత దూరం ముందుకు ప్రయాణించగానే మనమైతే పాప వినాశనాన్ని అయితే చేరుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇదే పాప వినాశనానికి సంబంధించినటువంటి బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ బస్సులు అయితే పార్క్ చేసి మనల్ని అయితే ఇక్కడ దించేస్తాయండి. ఇక్కడ నుంచి మనం కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకైతే Papavinasanam అయితే కనిపిస్తుంది. మనం రిటర్న్ లో వచ్చేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మనం బస్సు ఎక్కాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ సపరేట్ గా టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు ముందు ఇచ్చిన టికెట్ చూపిస్తేనే సరిపోతుంది. కాబట్టి ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కనిపించేటువంటి షాపులలో నాకైతే శంకులు అయితే చాలా బాగా అనిపించినాయండి. శంకులు కానీ గవ్వలు కానీ ఇలాంటివి అయితే కొంచెం స్పెషాలిటీగా అయితే నాకు అనిపించింది.
హాయ్ అండి, మనం అయితే పాప వినాశనానికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా మన బ్యాక్ సైడ్ ఉన్న బోర్డు పాప వినాశనానికి దారని. ఇక్కడ నుంచి మనం కనుక లోపలికి కనుక వెళ్ళినట్లయితే పాప వినాశనానికి అయితే మనం వెళ్తూ ఉంటాం. ప్లస్ ఇప్పుడు మనం అయితే పాప వినాశనానికి అయితే వెళ్తున్నాం.
ఇలా పాప వినాశనానికి వెళ్లే దారి మార్గ మధ్యంలో అయితే మనకైతే ఒక తీర్థం అయితే కనిపిస్తుందండి. అది చాలా మంది అయితే కేవలం ఈ పాప వినాశనాన్ని చూసుకొని మాత్రం వెళ్తూ ఉంటారండి. ఇది ఎక్కువ మందికి తెలియదండి. అందుకే నేను ఈ వీడియోలో మీకైతే ప్రత్యేకంగా చెప్తున్నాను. ఏంటనుకుంటున్నారా? అదే తుంబుర తీర్థం అనమాట. ఈ తుంబుర తీర్థం అనేటువంటిది ఈ యొక్క గేట్ నుంచి మనం లోపల కనుక వెళ్ళినట్లయితే మనకైతే కనిపిస్తుందండి. ఇదేనండి Papavinasanam డ్యామ్.
మన బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డ్యామ్ చూస్తున్నారు కదా, ఈ డ్యామ్నే పాపనాశనం డ్యామ్ అయితే అంటారనమాట. అయితే ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి ఎప్పుడైతే అయిపోతుందో అయిపోయిన మొదటి పౌర్ణమి రోజు అయితే ఇది ఓపెన్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి ఓపెన్ చేసి మనం బ్యాక్ వెళ్ళినట్లయితే తుంబూరు తీర్థం అనేటువంటి ప్లేస్కి అయితే వెళ్తాం. ఆ సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఓపెన్ చేస్తారు. ఈసారి మీరు ఆ టైం కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా దీన్ని అయితే విజిట్ చేయండి.
మరీ మరీ ముఖ్యంగా మీకు చెప్తున్నానండి, ఎవరైతే ఈ యొక్క పాప వినాశనానికి వస్తారో వాళ్ళు గనక మహాశివరాత్రి అయిపోయిన తర్వాత మొదటి పౌర్ణమి రోజు అయితే ఈ యొక్క తీర్థం అయితే ఓపెన్ చేస్తారండి. తుంబూరు తీర్థం అండి. దీన్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆ రోజు వచ్చే వాళ్ళు కనుక అయితే కొంచెం దూరం నుంచే Papavinasanam యొక్క నీళ్ల యొక్క శబ్దం అయితే మనకైతే వినిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదేనండి Papavinasanam. ప్రపంచంలోని ప్రతి ఒక్కళ్ళ యొక్క పాపాలను చెరిపివేసి పుణ్యాత్ములుగా తీర్చిదిద్దేటువంటి జలపాతం అండి ఇదే. ఈ యొక్క పాప వినాశనంలో కనుక స్నానం చేసినట్లయితే
అండ్ చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ అయితే Papavinasanam గంగా జలం అనమాట. ఈ పాప వినాశనంలో ఎవరైతే ఈ జలంలో స్నానం చేస్తారో వాళ్ళ పాపాలు మొత్తం కూడా ప్రక్షాళన కాబడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో కాబట్టి మీరైతే ఈ పాపనాశనం వచ్చినప్పుడైతే ఖచ్చితంగా ఈ యొక్క జలంలో అయితే స్నానాలు చేయండి. కుదిరిన వాళ్ళైతే కనీసం తల మీద కొన్ని నీళ్ళన్నా అలా ఇలా చల్లుకోండి, చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పాపనాశనంలోనే మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా గంగమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ గంగమ్మ అమ్మవారిని కూడా మీరు దర్శించుకునే దానికైతే అవకాశం ఉంటుంది.
ఈ యొక్క Papavinasanam యొక్క ప్రత్యేకత ఏమిటంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క పాదాల నుంచి వచ్చేటువంటి జలధారగా ఈ యొక్క పాప వినాశనాన్ని భావిస్తారండి. అలాగే మహాభారతాన్ని రాసినటువంటి వేదవ్యాసుడు కూడా ఈ యొక్క Papavinasanam గురించి ఏం చెప్పాడంటే, ఈ పాప వినాశనంలో ఎవరైతే తలస్నానం చేసి ఒక ఆవగింజంతైనా దానం గనక చేసినట్లయితే వాళ్ళ పూర్వీకులందరూ కూడా స్వర్గం అయితే ప్రాప్తిస్తుందని, అలాగే మోక్షం కూడా ప్రాప్తిస్తుందని, ప్రస్తుత జన్మలో ఉన్న వాళ్ళకైతే వైకుంఠం కూడా అందుతుందని చెప్పేసి సిద్ధిస్తుందని చెప్పేసి వేదవ్యాసుడు సాక్షాత్తు తెలియజేశాడండి. అందుకే ఈ జలం అనేటువంటిది ఇంత పవిత్రమైనదండి. ఎవరైనా స్నానం చేస్తారు, స్నానం చేయలేని వాళ్ళైతే అలా తల మీద నాలుగు అక్షంతలాగా నీళ్ళైనా చల్లుకొని వాళ్ళ యొక్క పాపాలను అయితే ప్రక్షాళన చేసుకుంటారండి. అంత పవిత్రత కలిగినటువంటి పుణ్యక్షేత్రం అన్నమాట. సో ఈ యొక్క తిరుపతి కనుక విజిట్ చేసిన వాళ్ళైతే తిరుపతిలోతో పాటు మిగిలిన 6 ప్రాంతాలలో ఒకటైనటువంటి ఈ పాప వినాశనాన్ని అయితే ఖచ్చితంగా దర్శించుకొని వాళ్ళ యొక్క పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసుకోవడానికైతే ఈ తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన వాళ్ళైతే పాప వినాశనాన్ని తప్పకుండా దర్శించుకుంటారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అడవులు కానీ, కొండలు కానీ ఎంతో ప్రకృతి సిద్ధంగా రమణీయంగా ప్రకృతి అందాలతో ఎంతో చక్కగా ఉండి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు కన్నులకు వీనుల విందు చేసి వాళ్ళ యొక్క సమస్యలన్నీ పోగొట్టేటువంటి మహా పుణ్యతీర్థమే ఈ యొక్క Papavinasanam అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నిటినీ సౌకర్యాలను అయితే ఏర్పాటు చేశారండి.
మరీ ముఖ్యంగా మీరు Papavinasanam వస్తే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మోస్ట్లీ అవకాశం ఉన్నంత వరకు అయితే తలస్నానం అయితే చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఎవరికైనా ఆవగింజంతైనా సరే మీరు దానాన్ని అయితే ఇవ్వండి. అలా ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా స్వర్గము మరియు మోక్షం అయితే ప్రసాదిస్తారని చెప్పేసి ఇక్కడ వేద వ్యాసులు గారు అయితే చెప్పున్నారండి. సో ఇదైతే మర్చిపోకండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా ప్రదేశాలను కూడా దర్శించుకొని అయితే వెళ్ళండి. మనం రిటర్న్లో వెళ్ళేటప్పుడు అయితే మనకి ఆకాశగంగా కనిపిస్తుంది, అలాగే జపాలి తీర్థం కనిపిస్తుంది, అలాగే దాని పక్కనే ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయం, ఇవన్నిటిని చూసుకొని మనకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ఈ యొక్క Papavinasanam అయితే ఓపెన్ చేసి అయితే ఉంటుంది. ఈ యొక్క 6 పుణ్య తీర్థాలను దర్శించుకోవడానికైతే మీకైతే ఒక రోజు అయితే ఖచ్చితంగా పడుతుందండి. అది చాలా ఫాస్ట్గా దర్శించుకుంటే. సో మీకు వీలున్నంత వరకు ఒక రోజు అయితే ఉండి ఇవన్నీ చూసుకొని వెళ్ళేదానికైతే ప్లాన్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందైతే భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.